telangana లో భానుడి బీభత్సం, భానుడి దెబ్బకు భారీగా జనాలు మృతి. నల్గొండ, ములుగు జిల్లాల్లో 45 డిగ్రీలు నమోదు. వడదెబ్బతో 5గురు, పిడుగుపాటుకు ఒకరు మృతి. వచ్చే 4 రోజులు వడగాలులు. రాష్ట్రంలో ముఖ్యంగా చూసుకుంటే ఈ నెల 3 వరకు కూడా, అంటే మే నెల 3 వరకు కూడా ఎండలు అయితే కొనసాగుతాయని, పలు జిల్లాలకు వడగాలులు కూడా ముప్పు పొంచి ఉందని చెప్తారు. హెచ్చరికలు జారీ చేశారు. ప్రధానంగా ఉమ్మడి కరీంనగర్, వరంగల్, నిజామాబాద్, నల్గొండ, మహబూబ్ నగర్, ఖమ్మం జిల్లాల్లో వడగాల్పులు వేస్తాయని చెప్పారు. ఈ జిల్లాలకు పసుపు రంగు హెచ్చరికలు కూడా జారీ చేశారు. రాష్ట్రంలో పొడి వాతావరణం ఏర్పడడంతో ఎండల తీవ్రత కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయని కూడా చెప్తున్నారు. రాష్ట్రంలో అత్యధికంగా 45.5 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతుంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే నిన్న 5గురు అయితే చనిపోవడం జరిగిందన్నమాట. ఆరుగురు, మొత్తంగా 6గురు అయితే చనిపోయారు. ములుగు జిల్లా వేటూరు నగరంలో చనిపోవడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి ఇలా ఒక్కొక్క జిల్లా నుంచి ఒక్కొక్కరు అయితే చనిపోతూ వస్తూ ఉన్నారన్నమాట. అదేవిధంగా చూసుకున్నట్టు ఇక్కడ మీరు చూడొచ్చు చిత్రంలోని ఇలా దాదాపు 6గురు అయితే చనిపోవడం అయితే జరిగింది వడదెబ్బతోటి. సో ప్రజలైతే గమనించాలి, ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోమని చెప్తుంది ప్రభుత్వం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.